నమస్తే. Janasena party Srikalahasti incharge Kota Vinutha, T D P party M L A Bojjala Sudheer Reddy గారు కోట వినుత దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్న వ్యక్తి పేరు రాయుడు. రాయుడికి టిడిపి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారు ముప్పై లక్షల రూపాయలు ఆఫర్ ఇచ్చాడు. ఎందుకంటే కోట వినుత రహస్యంగా ఆ రాజకీయంగా పైకి రావడానికి ప్రతిరోజు ఎవరెవరు నాయకులతో భేటీ అవుతుంది, ఎవరెవరితో ఫోన్లో మాట్లాడుతుంది, అసలు కోట ఇంట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం జరుగుతుందో పక్కా సమాచారం తెలుసుకోవడానికి బొజ్జల సుధీర్ రెడ్డి గారు కోట వినుత డ్రైవర్ రాయుడికి ముప్పై లక్షల రూపాయలు డబ్బులు ఇస్తా అని చెప్పి ఒక ఒప్పందం కుదుర్చుకున్నాడు. డ్రైవర్ రాయుడు ఆ డబ్బులు కాసిపడి కక్కుర్తిపడి కోట వినుత ఇంట్లో ప్రతిరోజు ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు సమాచారం మొత్తం బొజ్జల సుధీర్ రెడ్డి గారికి చేరవేశాడు. ఒకానొక సందర్భంలో బొజ్జల సుధీర్ రెడ్డి గారి మాటలు విని కోట వినుత దంపతుల్ని డ్రైవర్ రాయుడు చంపడానికి కూడా ఒక కుట్ర చేశాడు. కోట వినుత దంపతులు తెలుసుకుని వెంటనే డ్రైవర్ రాయుడిని పనిలోంచి తీసేశారు. ఆ తర్వాత బొజ్జల సుధీర్ రెడ్డి గారు వాళ్ళ పనిలోంచి తీసేసినా సరే నువ్వు అక్కడే ఉండు, నీకు ఇంకా డబ్బులు నేను ఎక్స్ట్రా ఇస్తాను అని చెప్పి బొజ్జల సుధీర్ రెడ్డి గారు డ్రైవర్ రాయుడికి ఒక ఆశ పెట్టాడు. డ్రైవర్ రాయుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారి మాటలు విని వాళ్ళ ఇంట్లో నుండి ఒక పాచి పని చేసుకుంటూ ఆడ జీవనం సాగించాడు. చివరికి బొజ్జల సుధీర్ రెడ్డి గారి మాటలు విని కోట వినుత బెడ్రూమ్లో రహస్యంగా కొన్ని సీసీ కెమెరాలు పెట్టాడు. సీసీ కెమెరాలు పెట్టి కోట వినుత ఆమె భర్త చంద్రబాబు గారు రహస్యంగా కలిసిన ప్రైవేట్ వీడియోల్ని ఒక సీసీ కెమెరా ఆధారంగా రికార్డ్ చేసి వెంటనే బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఫార్వర్డ్ చేశాడు. బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఆ ప్రైవేట్ వీడియోలను అడ్డం పెట్టుకుని రాజకీయంగా ఆర్థికంగా పైకి రావడానికి కేవలం ఒక ఎమ్మెల్యే టికెట్ కోసం కోట వినుత దంపతుల్ని ఆ వీడియోలు అడ్డం పెట్టుకుని బ్లాక్మెయిల్ చేశాడు. బ్లాక్మెయిల్ చేసి శ్రీకాళహస్తిలో బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యే టికెట్ పొందాడు. ఆ తర్వాత మొన్న మొన్న ఉన్నటువంటి అసెంబ్లీ ఎన్నికల గాలి వల్ల బొజ్జల సుధీర్ రెడ్డి గారు శ్రీకాళహస్తిలో విజయం సాధించడం జరిగింది. విజయం సాధించినాక కొన్ని రోజుల తర్వాత కోట వినుత దంపతులు డ్రైవర్ రాయుడిని చంపేసి పూర్తి స్థాయిలో చెన్నైలో ఒక నదిలో పడేయడం జరిగింది. చెన్నై పోలీసు అధికారులు పూర్తిగా విచారణ జరిపించి కోట వినుత దంపతులను అరెస్ట్ చేసి చట్టపరంగా వాళ్ళకి శిక్ష వేశారు. రీసెంట్గా కోట వినుత బెయిల్ మీద బయటకు వచ్చింది. కోట వినుత భర్త చంద్రబాబు గారు ప్రజెంట్ ఇంకా జైల్లోనే ఉన్నాడు. అయితే ఒకనొక సందర్భంలో బొజ్జల సుధీర్ రెడ్డి గారు కొన్ని ఘాటైన వ్యాఖ్యలు మాట్లాడాడు. నిజంగా ఒక డ్రైవర్గా పెట్టుకున్న వ్యక్తిని చంపడం అనేది చాలా తప్పు. డ్రైవర్ రాయుడు అంత అంత్యక్రియలకి నేను దగ్గరుండి చేస్తాను, నా సొంత డబ్బులతో చేస్తానని చెప్పి ఆ రోజు బొజ్జల సుధీర్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. మరోపక్క పవన్ కళ్యాణ్ గారు కోట వినుత దంపతుల మీద ఎప్పుడైతే సంచలన స్టేట్మెంట్ బయటకు వచ్చిందో ఇమీడియట్లీగా పవన్ కళ్యాణ్ గారు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా కోట వినుతని పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు.
మరి ఈరోజు రాష్ట్రం మొత్తం బొజ్జల సుధీర్ రెడ్డి గారి పేరు వినిపిస్తుంది. మరి ఎందుకు చంద్రబాబు గారు ఇప్పటి వరకు కూడా బొజ్జల సుధీర్ రెడ్డి గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు? ఒక పాయింట్. అసలు బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే టికెట్ కోసం ఆశపడి కక్కుర్తిపడి రాజకీయంగా ఒక మహిళా జీవితాన్ని నడి రోడ్డు మీదకి తీసుకురావడం అనేది ఎంతవరకు కరెక్టు ఆలోచిస్తున్నారా? దయచేసి బొజ్జల సుధీర్ రెడ్డి గారు హస్తం ఉందని చెప్పి డ్రైవర్ రాయుడు క్లియర్ కట్గా ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియో నేను ఒక చూసే ఇప్పుడే ఇరవై నిమిషాల పైన ఉంది. ఆ మొత్తం క్లారిటీ చూస్తే బొజ్జల సుధీర్ రెడ్డి దగ్గర ఉన్న కొంతమంది టీడీపీ నాయకులు కీలకమైన వాళ్ళు ఎప్పటికప్పుడు డ్రైవర్ రాయుడు దగ్గర డ్రైవర్ రాయుడు దగ్గర సమాచారం తీసుకోవడం, బొజ్జల సుధీర్ రెడ్డి గారు చెప్పడం. ఒకానొక సందర్భంలో driver Rayudu face to face Bojjala Sudheer Reddy గారితో మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. సరే, బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఇప్పుడైనా సరే నేను తప్పు చేశాను, క్షమించండి, రెండోసారి ఇలాంటి పొరపాటు జరగదని చెప్పి బొజ్జల సుధీర్ రెడ్డి గారు ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతున్న ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది ఇప్పటికి, కనీసం ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వాలి. మరి ఎందుకు టీడీ పార్టీ వాళ్ళు పూర్తిస్థాయిలో బొజ్జల సుధీర్ రెడ్డి గారిని వెనకేసుకొస్తున్నారు? ఇప్పటికిప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే పార్టీకి చెడ్డ పేరు వస్తుందనా, లేదా ప్రభుత్వానికి ప్రజల్లో వ్యతిరేకత వస్తుందనా? ఇలాంటి బొజ్జల సుధీర్ రెడ్డి గారిని కాపాడుకుంటూ వస్తున్నారు. బొజ్జల సుధీర్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో కోట వినుత దంపతుల్ని రాజకీయంగా పాతాళానికి తొక్కివేయడానికి బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఈరోజు చేసిన కుట్ర. కోట వినుత దంపతులు పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమతోటి నమ్మకంతో ఎక్కడో విదేశాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ ఆ ఉద్యోగాలు మానుకొని వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మన జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ముందు పార్టీని కాపాడుకుంటూ వచ్చింది శ్రీకాళహస్తిలో కోట వినుత దంపతులు. అలాంటి కోట వినుత దంపతులు ఇంట్లో ఏం జరిగిందో పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకోకుండా ఇమీడియట్గా పవన్ గారు పార్టీ నుంచి బయటికి నెట్టడం జరిగింది. నిజంగా కోట వినుత దంపతులు ఇప్పుడు వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి లేకుండా నడి రోడ్డు మీద పడ్డారు. అది కేవలం బొజ్జల సుధీర్ రెడ్డి గారి వల్ల, బొజ్జల సుధీర్ రెడ్డి గారు చేసిన కుట్ర వల్ల ఈరోజు కోట వినుత దంపతులు వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్నారు అని ఒక్క మాటలో చెప్పొచ్చు. డ్రైవర్ రాయుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఇస్తున్న లక్షల లక్షల డబ్బుకు ఆశపడి కక్కుర్తిపడి కోట వినుతలు ఎప్పుడు ఏం జరుగుతున్నా సరే ప్రతి ఒక్కటి పూర్తి స్థాయిలో సమాచారం మొత్తం బొజ్జల సుధీర్ రెడ్డి గారు చెప్పేవాడు. అంటే కోట వినుత ఇంట్లో టిఫిన్ చేసినా, మధ్యాహ్నం భోజనం చేసినా, రాత్రి అన్నం తిన్నా సరే, లేదా ఫోన్లో ఎవరెవరితో మాట్లాడుతుంది కోట వినుత రహస్యంగా రాజకీయ నాయకులతో ఎవరెవరితో భేటీ అయ్యి శ్రీకాళహస్తిలో పైకి రావడానికి కోట వినుత చేస్తున్న ప్లాన్లు మొత్తాన్ని డ్రైవర్ రాయుడు ఎప్పటికప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారికి చేరవేశాడు. బొజ్జల సుధీర్ రెడ్డి గారు అదొక అలుసుగా పెట్టుకొని అదొక ఉపయోగం, కోట వినుత దగ్గర డ్రైవర్ రాయుడు చెప్పేవన్నీ కథనన్నీ స్టోరీగా రికార్డ్ చేసుకుని ఎప్పటికప్పుడు రాజకీయంగా ప్రతిరోజు తొక్కుతా వచ్చాడు. ఒకానొక సందర్భంలో బొజ్జల సుధీర్ రెడ్డి గారి మాటలు విని డ్రైవర్ రాయుడు కోట వినుత దంపతులను చంపడానికి కూడా ఒక కుట్ర చేశాడు.
ఈ కుట్ర తెలుసుకుని వెంటనే కోట వినుత దంపతులు డ్రైవర్ రాయుడిని పనిలో నుంచి కూడా తీసేశారు. ఎందుకంటే మనోడు కారులో వెళ్తూ వెళ్తూ డ్రైవింగ్ చేస్తూ నేషనల్ హైవే మీద యాక్సిడెంట్ చేపాడు. అసలు ఎందుకు నువ్వు డ్రైవింగ్ రాంగ్ చేస్తున్నావు, ఒకప్పుడు డ్రైవింగ్ వేరు, ఇప్పుడు డ్రైవింగ్ వేరు, నీ బిహేవియర్ పూర్తిగా మారిపోయిందని చెప్పి కోట వినుత దంపతులు ప్రశ్నిస్తే డ్రైవర్ రాయుడు గజగజ ఉనికిపోయి జరిగిన వాస్తవాన్ని కక్కేసి మరీ చెప్పేశాడు. నా వెనక బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఉన్నారు, నేను బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఏ మాట చెప్తే ఏ పని చేస్తే ఆ పని నేను మీ ఇంట్లో చేస్తానని చెప్పి డ్రైవర్ రాయుడు నిజం ఒప్పుకోవడం జరిగింది. కోట వినుత గారు సోఫాలో కూర్చుని ఏదో టీ తాగుతా ఎవరితో ఫోన్లో మాట్లాడుతుంటే డ్రైవర్ రాయుడు వీడియో రికార్డ్ చేశాడంట. ఎందుకు వీడియో రికార్డ్ చేస్తానని చెప్పి కోట వినుత మనోడిని పుట్టుకొని ప్రశ్నిస్తే అప్పుడు నిజం చెప్పాడు. నా చేత బొజ్జల సుధీర్ రెడ్డి గారు వీడియో తీయమన్నాడు, మీరు ఏం చేస్తున్నారో, మన ఇంట్లో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కటి అప్డేట్ నన్ను అందించమన్నాడు, అందుకే నేను వీడియో తీసి బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఫార్వర్డ్ చేశానని చెప్పి డ్రైవర్ రాయుడు చెప్పడం జరిగింది. అప్పుడు వెంటనే మనోడిని బెడ్రూమ్లో తీసుకెళ్ళి బెల్ట్ తీసుకొని కోట వినుత భర్త పట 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 నాలుగు సరసడం జరిగింది. నాలుగు తగిలిచ్చినాక అప్పుడు మళ్ళీ నిజంగా ఎక్కాడు. ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు పెట్టావు, ఎన్ని వీడియోలు తీసావు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే రాజకీయంగా ఆర్థికంగా శ్రీకాళహస్తిలో మీరు పైకి రావడం బొజ్జల సుధీర్ రెడ్డి గారికి ఇష్టం లేదు, అందుకనే బొజ్జల సుధీర్ రెడ్డి గారు నన్ను ఉపయోగించుకొని ఒక మధ్యలో నేను మీ ఇద్దరి మధ్యలో ఒక బోకర్గా పనిచేస్తానని చెప్పి కోట వినుత డ్రైవర్ రాయుడు ఒప్పుకోవడం జరిగింది. ఒకనొక సందర్భంలో డ్రైవర్ రాయుడు కుటుంబ సభ్యులు చాలా పేదవాళ్ళు, వాళ్ళు కూడా కోట వినుత దంపతులకు ఎదురు తిరిగి కోట వినుత దంపతుల మీద ఫైట్ చేయాలని చూశారు. కానీ తప్పు తెలుసుకోలేని పరిస్థితులు ఉన్నారు. వాస్తవం చెప్పుకోవాలంటే డ్రైవర్ రాయుడు వీడియో బయటకు వచ్చిందాక కూడా మనందరం అనుకుంది ఏంది, కోట వినుత దంపతులే తప్పు అనుకున్నాం. ఆమె గురించి చాలామంది నెగిటివ్గా ఆలోచించారు, అనేక ఆరోపణలు చేశారు, ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేశారు. కానీ ఇప్పుడు తప్పు తెలుసుకొని కోట వినుత దంపతుల్ని పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు గౌరవిస్తున్నారు, అభినందిస్తున్నారు. ఈరోజు బొజ్జల సుధీర్ రెడ్డి గారు చేసిన నీచమైన పని చూసి బొజ్జల సుధీర్ రెడ్డి గారిని చీకొడుతున్నారు. కనీసం బొజ్జల సుధీర్ రెడ్డి గారి గురించి ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి. శ్రీకాళహస్తిలో నేను ఆ లాస్ట్ టైం కూడా చెప్పా, శ్రీకాళహస్తిలో బొజ్జల సుధీర్ రెడ్డి గారికి అసలు ఇల్లు లేదు. బొజ్జల సుధీర్ రెడ్డి గారికి సొంత ఇల్లు ఎక్కడ ఉందంటే చెన్నైలో ఉంది. ఇక్కడికి వస్తాడు, ముఖ్యమైన నాయకులతో భేటీ అవుతాడు, వెంటనే కారు వేసుకుని చెన్నై వెళ్ళిపోతాడు. ఇక్కడ పెత్తనం చేస్తున్నారు శ్రీకాళహస్తిలో టీడీపీ నాయకుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారి కింద ఉన్న చాలా కీలకమైన నాయకులు శ్రీకాళహస్తిలో పెత్తనం చేస్తారు, వాళ్ళదే హవా. ఈ పదిహేను నెలలు లేదా పదహారు నెలల్లో బొజ్జల సుధీర్ రెడ్డి గారు ప్రభుత్వం ఆదేశాల మేరకు ఏదన్నా కార్యక్రమంలో పాల్గొన్నాడా? సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, లేదా ఆటో డ్రైవర్ పదిహేను వేలు కావచ్చు, ఏదైనా సరే ఒక కార్యక్రమంలో పాల్గొన్నాడా? అది లేదు. మొత్తం అక్కడ బొజ్జల సుధీర్ రెడ్డి గారు కీలకమైన నాయకులే వ్యవహరిస్తున్నారు. రీసెంట్గా బొజ్జల సుధీర్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చాడు, మళ్ళీ వెంటనే చెన్నై వెళ్ళిపోయాడు. అంటే ఒక్కసారి ఆలోచించుకోండి, బొజ్జల సుధీర్ రెడ్డి గారు నేను ఎక్కడా కూడా తప్పు చేయలేదు అని ధైర్యంగా తిరుగుతున్నాడు.
కోట వినుత దంపతులను ఎప్పుడైతే చెన్నై పోలీసు అధికారులు అరెస్ట్ చేశారో అప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారు తిరుపతి కూడా పోయాడు. తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ముక్కున్నాడు. ఏమని? స్వామి నేను చేసిన తప్పు, నన్ను క్షమించు, నాకు ఏ శిక్ష పడకుండా చూడు స్వామి, పొరపాటు అయిపోయింది, రెండోసారి లేదంటే పొరపాటు చేయనని చెప్పి బొజ్జల సుధీర్ రెడ్డి గారు తిరుపతి పోయి అక్కడ ఒక ముక్కుని బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన ప్రెస్ మీట్లో వైసీపీ పార్టీ మీద అడ్డగోలుగా లెక్కర ముందు తాగి రాష్ట్రాన్ని నాశనం చేశారు, వందల కోట్లు సంపాదించుకున్నారని చెప్పి బొజ్జల సుధీర్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానం కొండపై నుండి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ ఈరోజు రాష్ట్రంలో దేవుడు బతికి ఉన్నాడు కాబట్టి, మనందరం బతికిస్తాడు కాబట్టి బొజ్జల సుధీర్ రెడ్డి గారికి పూర్తిగా శిక్ష వేశాడు. ఎందుకంటే తప్పు చేసి తప్పు నొప్పుకోకుండా మళ్ళీ నా దగ్గరకు వచ్చి టెంకాయ కొట్టి నా దగ్గర వేడుకుంటున్నావు, నువ్వు చేసిన తప్పు బొజ్జల సుధీర్ రెడ్డి గారు అని చెప్పి ఒక డ్రైవర్ రాయుడు సంచలనమైన వీడియోతో పూర్తి స్థాయిలో బొజ్జల సుధీర్ రెడ్డి గారి నిజ నిజమైన క్యారెక్టర్, నిజమైన చరిత్ర, నీచమైన చరిత్ర మనందరికి అర్థమైపోయింది. దయచేసి కోట వినుత దంపతులు వాళ్ళు ఏ విధంగా కానీ డ్రైవర్ రాయుడు డబ్బు కాసిపడి కక్కుర్తిపడి ఈ పనులన్నీ చేయడం వల్ల అది చూసి తట్టుకోలేక కోట వినుత దంపతులు డ్రైవర్ రాయుడును చంపడం జరిగింది. అంతేగాని ఒక వ్యక్తిని పనిగా పెట్టుకున్నట్టు వాడికి నెల నెల జీతం ఇస్తున్నారు, వాడిని ఎంతలో పెట్టాలో అంతలో పెడతారు. కానీ దాన్ని అలుసుగా చేసుకొని డ్రైవర్ రాయుడు వాళ్ళ ఇంట్లో ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా రెచ్చిపోతుంటే ఎవరైనా చూస్తే ఎందుకు ఊరుకుంటారు? అందులో వాళ్ళ ప్రైవేట్ వీడియోలు తీసి బొజ్జల సుధీర్ రెడ్డి గారికి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది. వాళ్ళ జీవితం నాశనం అయినట్టే కదా ఒక మాట చెప్పాలంటే. ఈరోజు రాజకీయంగా వాళ్ళకి ఆర్థికంగా పూర్తిగా వెనకబడిపోయారు. పేరుకి మాత్రమే చెప్పుకోవడానికి మేము జనసేన పార్టీ అని చెప్పుకుంటున్నారు, కానీ ఆ పూర్తిగా వాళ్ళ దగ్గర ఇప్పుడు ఏమైనా ఒక రూపాయి ఉందా? పోనీ వాళ్ళు జైల్లో ఇన్ని ఇన్ని రోజులు జైల్లో ఉంటే పార్టీ ఏమన్నా వాళ్ళని ఆదుకుందా? అది లేదు. పార్టీ తరఫున లాయర్లు వెళ్ళి వాళ్ళ దగ్గర వాళ్ళ తరపున ఏమైనా వాదించి మాట్లాడారా? అది కూడా లేదు. ఒక్క మాట చెప్పుకోవాలంటే నారా చంద్రబాబు గారికి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్ చెప్తున్నా, పూర్తి స్థాయిలో బొజ్జల సుధీర్ రెడ్డి గారు తప్పు చేశాడు, తప్పు చేయించాడు, డ్రైవర్ రాయుడిని మధ్యలో అడ్డం పెట్టుకుని ఉపయోగించుకొని ఈరోజు రాజకీయంగా శ్రీకాళహస్తిలో పైకి వచ్చాడు. ఇలాంటి వ్యక్తులు పార్టీలు ఉంటే ఎప్పటికైనా చాలా ప్రమాదం, మీ పార్టీకి నష్టం. ఇప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారిని మీరు పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే, లేదు ఈ పార్టీలో నుంచి బొజ్జల సుధీర్ రెడ్డి గారిని మీరు సపోర్ట్ చేసుకుంటే ఈ మూడు సంవత్సరాలుగా ముందుకు వస్తే హండ్రెడ్ పర్సెంట్ శ్రీకాళహస్తిలో మొట్టమొదటి వికెట్ బొజ్జల సుధీర్ రెడ్డి గారికి పడిపోద్ది. ఒకవేళ మీరు బొజ్జల సుధీర్ రెడ్డి గారి టికెట్ ఇవ్వకపోయినా వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చి శ్రీకాళహస్తిలో నిలబెట్టినా సరే పూర్తి స్థాయిలో శ్రీకాళహస్తిలో కూటమి పార్టీకి డిపాజిట్లు రావు, డౌట్ లేదు. ఇమీడియట్లీగా బొజ్జల సుధీర్ రెడ్డి గారిని ఆయన మీద చట్టపరంగా ఎంక్వైరీ వేసి బొజ్జల సుధీర్ రెడ్డి గారిని పార్టీని సస్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది. లేదంటే మటుకి రాష్ట్రంలో ప్రజలు మొత్తం కూటమి పార్టీని పూర్తి స్థాయిలో డిపాజిట్లు రాకుండా ఓడిస్తారు. దయచేసి పైనున్న దేవుడు పూర్తి స్థాయిలో కోట వినుత దంపతులకు ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళకి చట్టపరంగా శిక్ష పడే విధంగా ఆ వెంకటేశ్వర స్వామి మనస్ఫూర్తిగా మా ఛానల్ నుంచి వేడుకున్నా. బొజ్జల సుధీర్ రెడ్డి గారికి తప్పు చేశాడు కాబట్టి శిక్ష పడాలి. ఒక మహిళ జీవితంతో ఎవడైతే ఆడుకున్నాడో, మహిళా జీవితాన్ని ఎవడైతే నాశనం చేశాడో వాడికి పూర్తి స్థాయిలో శిక్ష పడాలని చెప్పి పైన వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.